నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్ గారికి పూర్తి స్థాయిలో రకరకాలుగా ముద్దు పేర్లు పెట్టి పిలుస్తున్నారు. సరే, ఇంకా వాళ్ళ అభిప్రాయం వాళ్ళ ప్రేమ అలా ఉందని చెప్పి వీళ్ళు కూడా వదిలేశారు. కానీ జగన్ గారికి ఏం పెట్టారు? లెవెన్ రెడ్డి అని చెప్పి ఒక ముద్దు పేరు పెట్టారు. ఈరోజు అసెంబ్లీకి కేవలం లెవెన్ రెడ్డి గారు వస్తుంటే కూటమి పార్టీ వాళ్ళు 164 సీట్లు వచ్చినా సరే ఎందుకు ఈ లెవెన్ రెడ్డి గారికి భయపడుతున్నారు? లెవెన్ రెడ్డి గారు అసెంబ్లీలో అడుగుపెట్టిన వెంటనే ఆయనకి ప్రతిపక్ష హోదా కల్పించమని చెప్పి జగన్ గారు కోరుకుంటుంటే మీరు ఎందుకు జగన్ గారికి ప్రతిపక్ష హోదా కల్పించలేకపోతున్నారు? ఒకటి ఆలోచించుకోండి. లెవెన్ రెడ్డి భయపడి అసెంబ్లీకి రావట్లేదు. లెవెన్ రెడ్డి అసెంబ్లీకి కానీ వస్తే మేము పూర్తి స్థాయిలో ప్రశ్నిస్తాం, నిలదీస్తామని మీరు అంటున్నారు. అసెంబ్లీకి జగన్ గారు వస్తే మీరు ప్రశ్నిస్తారా? మీరు చేస్తున్న పరిస్థితులని, కుట్రల్ని జగన్ గారు రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి వివరించి అవుతాడని చెప్పి మీరు భయపడుతున్నారు. ఇక్కడ పాయింట్ ఒకటి ఆలోచించుకోండి. జగన్ గారికి వచ్చింది కేవలం 11 సీట్లు, ఈ పక్క కూటమి పార్టీకి 164 సీట్లు. ఒక మ్యాచ్ గెలవాలన్నా ఓడిపోవాలన్నా 11 సీట్లు, 11 క్యాండిడేట్లు చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు ఉన్న పరిస్థితిలో జగన్ గారు ఒకటే ఒక మాట చెబుతున్నారు, నేను అసెంబ్లీకి వస్తా, మీరు రండి, కానీ మీరు 2 అవర్స్ మాట్లాడండి, నాకు 1 అవర్ టైం ఇవ్వండి. లేదు మీరు 3 అవర్స్ మాట్లాడండి, నాకు 1.5 అవర్ టైం కేటాయించండి. లేదు మీరు గంట మాట్లాడండి, నాకు హాఫ్ అన్ అవర్ ఇవ్వండి. నా 11 నాకు వచ్చిన 11 సీట్లతో నా టాలెంట్ ఏందని నేను చూపిస్తా. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద నేను ప్రశ్నిస్తాను, నిలదీస్తాను మిమ్మల్ని అని చెప్పి జగన్ గారు ఒకే ఒక మాట చెప్పడం జరుగుతుంది. కానీ కూటమి ప్రభుత్వం భయపడి జగన్ గారికి రాష్ట్రంలో ఎక్కడ కూడా మంచి పేరు రాకుండా చేయడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. జగన్ గారు అసెంబ్లీకి వస్తానంటే ఆయనకి టైం కేటాయించలేని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే జగన్ గారు అసెంబ్లీకి వస్తే అతనికి అరగంట టైం కేటాయిస్తే రాష్ట్రం మొత్తం ఒక సంచలనమైన నిర్ణయం తీసుకునే విధంగా జగన్ గారి స్పీచ్ ఉంటుంది. ఇది కూటమి ప్రభుత్వానికి, కూటమి పార్టీకి ముందే తెలుసు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ప్రజలు మొత్తం చాలామంది అనేక ఇబ్బందులు పడుతున్నారు. సంక్షేమ పథకాలు అందకపోవచ్చు, లేదో ఈ పక్క మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, రైతులు పండించిన పంటలు గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు. కానీ వీటన్నిటి మీద జగన్ గారికి మంచి అవకాశం ఉంది ఏది అసెంబ్లీలో మాట్లాడడానికి. ఇప్పుడు జగన్ గారు వస్తే కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కడిగి పడేస్తాడు, అరగంట టైంలోనే కూటమి పార్టీని దుమ్ము దులుపుతాడు అని చెప్పి కూటమి ప్రభుత్వానికి తెలిసే ఈరోజు జగన్ గారికి అసెంబ్లీకి వస్తే ప్రతిపక్ష హోదా కల్పించలేని పరిస్థితిలో మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఉంది. ఇక్కడ ప్రధానంగా మీరు ఒకటి ఆలోచించుకోండి, లెవెన్ రెడ్డికి 164 సీట్లు అంటే భయం అని మీరు అన్నారు ఆ రోజు. ఈరోజు ఇదే లెవెన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే మీరు టైం ఇవ్వలేని పరిస్థితులు మీరున్నారు. మరి రాష్ట్రంలో ప్రజలకి ప్రజా సమస్యలు ఎలా తీరతాయి? మీ పార్టీకి మీరు అసెంబ్లీ పెట్టుకొని మీరే ప్రజా సమస్యలు మాట్లాడుకుంటా, మీరే బిల్లులు పాస్ చేసుకుంటా మీరందరూ బయటకు వస్తారు. మరి మీకు అక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అసెంబ్లీలో ఉంటే కదా రాష్ట్రంలో ప్రజలకు ఆ కిక్కు వేరేగా ఉంటుంది. కానీ అదేమీ లేకుండా మొత్తం 164 మంది ఎమ్మెల్యేలు మొత్తం మీరే ఉన్నారు, ఈ 11 మంది ఎమ్మెల్యేలు బయట ఉన్నారు. కానీ ఈరోజున్న పరిస్థితిలో జగన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు.
అసెంబ్లీకి నేను రానులే, మన 10 ఎమ్మెల్యేలు మీరు వెళ్ళిపోండి అంటే పెదిరెడ్డి గారి ద్వారా పంపిద్దామని చూశాడు. వాళ్ళు కూడా ఒకటి అన్నారు 10 మంది, లేదు సార్ మీరు రాకుండా మేము వెళ్ళాం, ఆడకి వెళ్ళినా కూడా వేస్ట్, మీరుంటేనే ఒక హాఫ్ అన్ అవర్ అన్న టైం ఇస్తారు, మీరు లేకపోతే ఇంకా 5 నిమిషాలు కూడా టైం ఇవ్వరు మాట్లాడడానికి, ఇంకా 5 నిమిషాల కోసం మేము ఆడకు పోయిన ఒకటే పోపోయిన ఒకటే, మేము కూడా వెళ్ళామని చెప్పి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు పూర్తి స్థాయిలో ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ అసెంబ్లీకి వెళ్ళే కన్నా 2 రోజుల్లో ఈ తాడేపల్లిలో ఒక ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీలో ఏ విధంగా మీరు ప్రవర్తించారో వాటి గురించి మాట్లాడడం, రాష్ట్రంలో ఉన్న సమస్యల మీద పూర్తి స్థాయిలో ప్రజలందరికీ వివరించి చెప్పడానికి ఒక ప్రెస్ మీట్ పెడతానికి జగన్ గారు సిద్ధమైపోయారు. మరి మీ ఇష్టం, ఆలోచించుకోండి. మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా కల్పిస్తానంటే జగన్ గారు అసెంబ్లీకి వస్తాడు. కనీసం మీరు ఒక హాఫ్ అన్ అవర్ లేదా 25 మినిట్స్ అన్న టైం కేటాయిస్తానంటేనే జగన్ గారు వస్తాడు, లేదంటే రాడు. ఇక మీరు అసెంబ్లీ నడుపుకోండి, మీరే బిల్లులు పాస్ చేసుకోండి, మీరే బయటకు వచ్చి సంతోషంగా ప్రెస్ మీట్లు పెట్టుకొని హ్యాపీగా ఉండండి. ఎనివే ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలు మొత్తం ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. జగన్ గారు మంచి చేశారా గతంలో ఉన్నప్పుడు, మీరు అధికారంలోకి వచ్చినాక ప్రజలకు మంచి చేశారా, ఎవరి వల్ల ప్రజలకు లాభం జరిగింది, ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక ప్రజలు నష్టపోయారు అనేది పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఈరోజు కూటమి పనితీరు మొత్తాన్ని గమనిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఇక నుంచైనా సరే రాష్ట్రంలో ప్రజలకు మంచి చేసి మంచి పరిపాలన అందించాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నాను. Thank you.